డ్రైనేజీ కాలువనా ఇది?
వంక.
వంక, ఇది వంక.
ఏం రోగాలు వస్తాయనేది అర్థం.
దామెను కూడా పట్టుకో.
ఇదే రోడ్డు, అందుకు బ్రిడ్జ్ అడుగుతున్నాం. మాకు ప్రతి ఒక్క సుమారు 20 సంవత్సరాల నుంచి అడుగుతున్నాము.
సీసాలు గీసాలు సూదులు అన్నీ ఉంటాయి ఇంట్లో.
20 సంవత్సరాల నుంచి పైన అడుగుతున్నాం బ్రిడ్జ్ కావాలా, బ్రిడ్జ్ కావాలనేసి.
మొత్తం ఇట్లా అది బంద్ చేసి ఇట్లా నడాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి అవ్వాలక్క, ఇక్కడ నుంచి బ్రిడ్జ్ అవ్వాలక్క, ఆర్డర్ అవ్వాలా.
మొత్తం ఇదే బ్రిడ్జ్ అవ్వాలక్క. ఇది మెయిన్.
లేడీస్లు పోయినా ఇది ఎవరికాలు ఏది దొడనకేరి నెమిలికల్లు జాలం.
ఇట్లే ఉంది నాకు ఇది 30-40 ఏళ్ళు ఇట్లే ఉంది. మోరు ఆ మోరి అవుతుంది, ఈ మోరి అవుతుంది అని ఇట్లే చెప్తున్నారు అధికారులు.
30-40 ఇట్లాగే ఉంది. 30-40 సంవత్సరాల నుంచి ఇట్లే ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే చెప్తున్నాం ఈ సమస్య.
అంటే ఇది డ్రైనేజీ కాలువనా ఇది?
ఇది వంక ఇది.
వంక ఇది
డ్రైనేజ్ కాలువనే.
వంక, ఇది వంక.
వాటర్ వచ్చినప్పుడు వంక
అంటే ఇట్లా పోతుందా వంక?
ఇట్లా పోతున్నాయి,
వెళ్తుంది అక్క.
చేస్తే ఆటోమేటిక్ కింద పోతా ఉంటారు.
ఇప్పుడు బ్రిడ్జ్ కట్టాలంటే ఆ నుంచి కట్టాలక్క.
ఇట్లా పోతుంది. ఇట్లా బ్రిడ్జ్
ఇప్పుడు ఏ
ఎన్ని లక్షలు అవుతుంది?
చేసి ఈ డ్రైనేజ్
అక్క
ఇది దాదాపు ఒక 20-30 లక్షలు అవుతుంది.
నువ్వు చెప్పక, ఇప్పుడు మేము 50 నుంచి ఎట్లా అక్క అక్క అక్క
30 లక్షల వరకు కాక, ఎస్టిమేట్ 30 లక్షల వరకు.
చెప్తున్నాం అదే అక్క.
ఇప్పుడు పిల్లర్లు
ఈమెనే పడి జారి పడిపోయింది, ఇట్లా గలీజ్లో పడి కాలు ఇరిగిపోయింది.
దా తల్లి.
ఈమెకే ఇరిగిపోయింది కూడా.
ఏమే
పిల్లర్లు
ఈ గలీజ్లో నడిచి, ఈ గలీజ్లో నడిచి పడిపోయింది అక్క, పడి ఇరిగింది ఈమెకి.
కాలు ఇరిగిపోయిందే?
ఇప్పుడు పిల్లర్లు అక్క 4 పిల్లర్లు పడాలక్క.
ఎన్నిసార్లు చెప్తున్నాం, పశువులకి కాళ్ళు ఇరిగిపోయినాయి.
బ్రిడ్జ్ కంటెంట్ క్వాంటిటీ ఉండాలా, బాగుండాలంటే 4 పిల్లర్లు పడాలా.
హైట్ మీద పెట్టాల,
బ్రిడ్జ్ హైట్ పెరగాల.
పంది చనిపోయిందే?
హైట్ పెట్టాలి.
లే లే ఇప్పుడు అంత హైట్ పెట్టినాకనే ఇక్కడ కింద డ్రైన్ పోతుంది అక్క, లేదంటే పోదు. రోడ్డు వేసేదైతే
ఇప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పింది కూడా అదే పాపం.
చెప్పిన అదే 5 లక్షలు
5 లక్షలకైతే ఇది సరిపోదు. అంటే వాళ్ళు ఇది చెయ్యకూడదనే ఉద్దేశంతోన 5 లక్షలు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వేయించినట్టు ఉన్నారు. ఇది 5 లక్షలకి సరిపోతుందా? మీరే చూడండి.
చెప్పారక మాలిక సారే సరిగా వేయలే మనిషి.
5 లక్షలకి ఎట్టి పరిస్థితుల్లోనే 5 లక్షలు కాదు.
అధికారులు వేస్తారు అక్క.
అధికారులు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు గడప గడపకు వచ్చి హామీ ఇచ్చిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారు దాన్ని మాజీ ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు చూడాలి కదా.
అంటే
ఇప్పుడు హామీ ఇచ్చాము, అది నెరవేరిందా లేదా అనేది చూడాలి కదా.
అంటే గడప గడపలో అంటే 20 లక్షలే కదక్క మనకు వచ్చేది గడప గడపలో.
అది పిల్లలు వీడియో పిల్లలు తీసి ఇక్కడ పడుతుంది.
దీనికి అంత కేటాయించలేరు కదా. అదొకటి
అమ్మా ఇప్పుడు చూడు, ఈ దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉందంట. మళ్ళీ 30 సంవత్సరాలు 15 సంవత్సరాలు సాయిప్రసాద్ రెడ్డి గారే కదా ఉన్నింది. ఏకదాటిగా ఎమ్మెల్యే ఆయనే కదా. మళ్ళీ ఏం చేశారు ఆయన? ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఇంత దరిద్రంగా ఉన్నా పట్టించుకోకపోవడం ఏంది?
ఊరు నుంచి
రోడ్ వేసాం,
అది బంద్ అయితే ఇట్లా
ఇట్లే ఉంది.
మళ్ళీ
నడాలి ఇది
ఆయన
దాని మీద సేమ్
ఫస్ట్.
అమ్మా
పడుతుంది, ఇంకా సేమ్ పడితే ఇది పడుతుంది
బంద్ చేసి ఇప్పుడు ఇట్లా నడాల.
ఇది
అక్క.
ఇది జేసీబీ పెట్టి
ఎమర్జెన్సీ అవ్వలేక వాళ్ళు ఆయన బంద్ చేస్తాను అంటున్నాడు.
తీస్తాం అక్క.
ఇప్పుడు మొత్తం బంద్ అంటున్నాడు.
ఇప్పుడు జేసీబీ పెట్టి తీస్తాను కదక్క, గుంత పడుతుంది అక్క.
మున్ని
దీన్ని
చెప్తాను అక్క, ఊర్లో ఉన్న చెత్తంతో వచ్చి వేస్తారు అక్క, అడ్డం వేస్తారు. నువ్వు 100 సార్లు కాదు నెత్తు నోరు కొట్టుకున్నా ఇడేస్తారు. ఇప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు చేసినా కూడా వృధానే, ఈడ ఊక డబ్బులు వృధాక.
అక్క
ఈ జనాలు ఇక్కడ వేయడం మానేస్తేనే ఇక్కడ నీటి చేసాక వస్తుంది,
ఇప్పుడు అది వేస్తాము. ఇప్పుడు పైపులు పెట్టినా కూడా ఇది వేయరు. ఆయన బంద్ చేసి సైట్లో నడాల.
మళ్ళీ దాని మీద వేస్తారు
ఆయన ఇప్పుడు ఇక్కడ మోర్లు వేసిన అనుకో నడుస్తారు. ఈ ఊరు వేయరు చెత్త. ఇది ఇట్లా ఉంది అనుకో ఊరల్లో తెచ్చి ఈడ వేస్తారు మొత్తం.
వేసినప్పుడు ఏంటికి వేస్తారు దాని కింద?
అదే అప్పుడు దేవరప్పుడు మొత్తం వేసింది ఇది.
ఏంటికి వేయకున్నప్పుడే దాన్ని వేస్తారు.
గుంత.
బ్రిడ్జ్ ఉంటే ఎందుకు?
లేదు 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 లోకేష్, ఒక పని చేద్దాం అమ్మా. ఇప్పుడు మీరు అందరికి ఇక్కడ జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తాం. మీరు చెత్త వేయకూడదని ప్రమాణం చేస్తారా?
లేదు, మొత్తం ఊరాలు మేము బంద్ చేపిస్తాం.
మీరు ప్రమాణం చేస్తాను అంటే నేనే క్లీన్ చేపిస్తాను.
ఈ రోజే పెడతానా? ఈ రోజే
అమ్మా, అమ్మా, మీరు ప్రమాణం చేయండి, ఇక్కడ మేము చెత్త వేయము అంటే నేనే జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తాను.
ఫోటో పంపిస్తాం.
స్టార్ట్ చెప్పి, ఈ రోజే స్టార్ట్ చెప్పి, ఎవరైనా చెత్త వేసారనుకో ఇంకా వాళ్ళే మొత్తం మీరు భరించాలి, ఫైన్.
ఫోటో దింపుతాం.
ఇప్పుడు మీరు పోయి చూడండి, అర్థమైతుంది దాంట్లో ఎంతమంది పడతారు, ఎంతమంది లేస్తారు అని ఆడ గలీజ్ చూసి అర్థమైతుంది.
అంటే అది రోడ్డు అమ్మా?
లేదమ్మా, డిప్పు కట్టాలి, రోడ్డు బ్రిడ్జ్ కట్టాల. వచ్చిన వాళ్ళకల్లా చూస్తే
ఒకరొకరు చెప్పు తల్లి.
అస్సలు బ్రిడ్జ్ ఏ ఊరు వచ్చిన అడిగితే కూడా దాన్ని పట్టించుకోవడమే లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది?
మరి ఆ మోరి
రా సర్పంచ్ రా.
అదే సమస్య ఆ రోజు నేను చెప్పు కదా, అదే సమస్య అది.
మరి
తర్వాత ఇప్పుడు ఈ
మోరిగానమ్మా, మన వర్షం వచ్చేదా కొట్టుపోయేదా, పురుగులు దాని ఎత్తు నిలబడి ఎక్కి ఇంట్లో పోయేవే. మామ ఎట్లా తినాలి అన్నము, ఎట్లా ఉండాలో మీరే తెలుసుకున్నారు కదా, చూడాలి.
ఎక్కడ ఈ కాలువలో నుంచే?
మోరు ఏకము.
మోరేకము.
మరి మాకు ముఖ్యం ఆడ మోరి అవ్వాల, బ్రిడ్జ్ అయితేనే లెక్క.
అంటే ఆ లాస్ట్ లో ఉందా బ్రిడ్జ్?
ప్రాబ్లం అయినా ఒకటే, జెంట్స్ మాట్లాడినా ఒక ప్రాబ్లం.
ఆహా, వాళ్ళు చెప్పే ప్రాబ్లమేనా మీరు చెప్పేది అంటున్నా?
అదే ప్రాబ్లమే.
ఎక్కడ మోరి కట్టాలా?
ఇక్కడ మోరి దాదాపు అంటే 100 ఏళ్ళు రస్తా కదే.
ఏది?
100 ఏళ్ళు రస్తా ఉంది అది. 100 ఏళ్ళు అక్కడ వాళ్ళ ప్లేస్ అది పట్ట ఉన్నింది. అక్కడ పొలం వాళ్ళు అమ్ముకున్నారు అది. ఆ పొలం వాళ్ళు మాకు లేదు రస్తా అంటేనే వాళ్ళు తిరిగేసినారు అనుకో, మొత్తం నీళ్లు గలీజులోనే పోవాల. ఆ నీళ్లు గలీజులో పోవాలంటే దాదాపు కంటే 2 అడుగులు నీళ్ళనే పోవాల్సింది. లేడీస్ అయినా పోవాల్సింది, ఏ మన మగవాళ్ళైనా
అంటే ఇప్పుడు కాదు, ఆ దారి వచ్చేసి వాష్రూమ్ వెళ్ళడానికే లేదంటే పొలాలకు వెళ్ళడానికి?
పొలాలకి వెళ్ళడానికి.
పొలాలకు వెళ్ళడానికి మీకు ఇబ్బంది.
దొడ్డనికరి వెళ్ళడానికి, నెమిలికల్లు వెళ్ళడానికి, మొత్తం మన బల్లేకల్ గ్రామంలో మొత్తం నడిచేది మెయిన్ పెద్ద రస అది. పెద్ద రస దాదాపు అంటే ఎమ్మెల్యేలు వచ్చారు, ఏ ప్రభుత్వాన్ని ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చినారు. గ్రామంలో సర్పంచ్లు ఎంతమంది మారినారు, ఎంతమంది వచ్చారు, ఏ సర్పంచ్ పట్టించుకోవడం లేదు. చెప్పినంత వరకు వాళ్ళు మేము ఏం చెప్తున్నాం దానికి మూలిగినంత వరకే వాళ్ళకి, తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్పడం లేదు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మాకి ఎమర్జెన్సీగా ఒక వర్షాలు వస్తే లేడీస్ రాత్రి పూట దొడ్డికి పోయినా ఏ దానికైనా పొలానికి పోయినా మొత్తం ఆడవాళ్ళు కిందకి పడిపోతా ఉన్నారు. అది మట్టి జారుకొని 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 పోయి మెత్తగా అయిపోయింది. మట్టి మెత్తగా అవుతుంది కాబట్టి మెయిన్ నీళ్ళలో పోతే 2 అడుగుల లోతు ఆడపిల్లలు ఇట్లా ఆడపిల్లలు చీరలు ఇట్లా పైకి ఎత్తుకొని పోవాల్సి వస్తుంది. ఇట్లా పైకి ప్రతి ఒక్కరికి మొగలైనా ఎత్తుకోవాల్సింది, ఆడపిల్లల్ని ఎత్తుకోవాల్సిందే. ఆ ప్రభావం మాకు ఉంది మెయిన్. ఇది ఈ కాలువ వచ్చేసి అది వారానికి ఒక నెల సరికి ఒకసారి ఎత్తేస్తే బాగుంటుంది కాలువ. లేకపోతే ఏం చేస్తారంటే ఒక పెండేళ్ళు అవుతాయి. పెండి అయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు టీ గ్లాసులు, వాటర్ గ్లాసులు, ఇంకా కొంత మామూలు పెప్సీ, కోకోకోలా అట్లా ప్లాస్టిక్ గ్లాసులు అలా తిరిగి వంక కాలువలోకి పరేస్తారు. పరేసినప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఊరంతా జరిగేది ఆడ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది మెయిన్ పంచాయతీ ఆఫీస్ దగ్గర. వాళ్ళంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ గలీజు మొత్తం కాలువ అంతా మట్టి, పేపర్లు, ఈ ప్లాస్టిక్ పేపర్లు అన్ని చేసి కాలువ నిండుతుంది. అప్పుడు దాంట్లో పురుగులు అతను ముందుకు పోవడం లేదు. వర్షం వస్తే ఇంత మట్టి కొట్టుకుపోతుంది. వర్షం రాలేదంటే నీవు ఎంతైనా కానీ దాదాపు అంటే 2 అడుగుల వరకు మట్టి అట్లే ఉంటుంది. ఎవరు తీసారు దాన్ని? ఏదో ఒక అధికారులు వస్తారంటే మీరు మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఆ మట్టి తోసి బయటికి పారేస్తారు. అది అంతవరకు ఆడే ఉంటుంది. అప్పుడు ఒక నీళ్లు అక్కడే ఉంటుంది. అడవులు మొత్తం దాన్ని పోటుతో దాదాపు అంటే 15 కొళాలు ఉన్నాయి. ఆ నీళ్లు పట్టినప్పుడు పచ్చ పురుగులు కానీ తెల్ల పురుగులు కానీ ఇట్లా ఎక్కుతా ఉంటాయి. తోక పురుగులు ఇంత ఇంత కొడితే పురుగులు ఎత్తాయి, ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. ఇంకా అప్పుడు గలి ఇట్లా కొడితేనే ఏమన్నా కొద్ది గలి చేసినట్టే స్మెల్ అంటే పెద్ద స్మెల్. అప్పుడు ఏమైతుందంటే మాకు అవే వాంతులు, విరేచనాలు, నీళ్లు ప్రాబ్లము, మనుషులకు వీక్నెస్, ఎన్నో రకాలు.
పోయిన సంవత్సరం కూడా నేను పేపర్ లో చూసిన, కరెక్ట్ ఇట్లా ఏప్రిల్ అప్పుడు, పోయిన సంవత్సరం ఏప్రిల్ అప్పుడు ఏదో ప్రధాన పత్రికల్లో పేపర్ ఐడియా లేదు వచ్చింది. ఆ కింద వాటర్ పైపులు ఉన్నాయి, కింద డ్రైనేజ్ ఉంది, దానిపైన వాటర్ పైపులు. ఆ డ్రైనేజ్ నీళ్ళన్ని వాటర్ లీకేజ్ లోనే లోపలికి వెళ్ళడం, లోపలికి మీరు తాగడం. గడప గడప కార్యక్రమంలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను చూసాను, పేపర్ వల్ల హైలైట్ చేశాను, మీడియా సోషల్ మీడియాలో వచ్చింది, పేపర్ లో కూడా వచ్చింది.
అకౌంట్ దొరకబెట్టి చూపిస్తానా, వాళ్ళ ప్లేస్ బంద్ చేసినారనుకో, వాళ్ళది మొత్తం వచ్చేది అటుకే వస్తుంది. అటుకే పోతున్నాం.
దానికోసమే ఈ లైన్ తోలుకొచ్చినా 2 సార్లు
అదే అనేది ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్ని సర్పంచ్లు మారినా అది మాత్రం కావడం లేదు.
నువ్వు చూస్తే
వస్తామక్క, ప్రతి ఒక్క సర్పంచ్ వస్తామక్క, మాకు ఓటేయండి, మాకు గెలిపేయండి అని వస్తారు. దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎక్కడ చేశారు పని బాధ చేయి ఊర్లో ఇప్పుడు ఫస్ట్ అది మోర్లు చేయి, నాకు ఒకటి కాదు కదా.
సరే, ఇంకేం కదమ్మా, ఇంకేం ప్రాబ్లం అమ్మా?
మొత్తం వస్తుంది.
ఇంకా మీవేమన్నా
వాళ్ళు మాకు చేయలేమంటారు, మనం దుడ్లు పెట్టి
అంటే ఎట్లా ఈ ఏరియాకి మొత్తం లేవా?
లేవు.
వడ్డెరగేరి, వడ్డెగేరి. ఓకే, 150 ఇండ్లకి అసలు నీళ్ళే లేవు.
లేవు మరి.
ఇప్పుడే సర్పంచ్ మిగతా గ్రామ ఇప్పుడు బసవరాజు అన్న మిగతా వాళ్ళు చెప్పారు, ఆ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉంది, తర్వాత డ్రైనేజీ లేదు, రోడ్లు లేవు.
నీళ్ళే లేవు ఇంకా.
ఇంకేమన్నా మీరేమన్నా సమస్యలు?
మాకు ఇవే రెండు మెయిన్ సమస్య అంటే ఇవి రెండు మాత్రమే మాకు ఉంది.
రాన్నా, ఏమన్నా సమస్యలు ఉంటే చెప్తే రండి.
సమస్యలు అయితే ఏం లేదు, ఇవి రెండు మాత్రమే.
నీళ్ళు ఎత్తుకుపోయాక నీళ్ళే లేవు అసలు.
పోదాం, ఇప్పుడు ఇది అయిన తర్వాత పోదాం, అట్లే వస్తాం.
కరెంట్ తీగలు ఇండ్ల పైన ఉన్నాయి. ఇది ఊరు బయట కరెంట్ తీగలు దొడ్డన గారికి వెళ్తుంది మెయిన్ లైన్.
కరెంటు తీగల
అది చాలా ప్రాబ్లం ఉంది అసలు. మిద్దె ఎక్కితే మనకి తగులుతాయి. 3 ఫీట్ దూరం.
అంటే ఇదేనా మీరు చెప్పేది? అదే అట్లా అట్లా పోతుంది.
అది దొడ్డన గారికి వెళ్తుంది అక్క. 3 ఫీట్ లాంగ్ ఉన్నా కూడా లాగేస్తుంది మనిషిని. మిద్దెల పైన ఉంది. ప్రతి ఒక్క అధికారులకు చెప్పినాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి చెప్పినాము, అసలు ఎవరు పట్టించుకోలేదు అక్క. ఇది తీసి ఊరు బయట వేయాలని మేము మీకు తెలియజేస్తున్నాం అక్క.
అట్లాగా మిద్దె ఎక్కినా కూడా అట్లే
తప్పకుండా.
ఆల్రెడీ చాలా మందికి కరెంట్ షాక్ వచ్చి పడిపోయింది అక్క.
వస్తుంది అది మళ్ళీ మిద్ది.
3 ఫీట్ లాంగ్ ఉన్నా కూడా మనిషి లాగేస్తుంది. ఇది హెవీ లైన్ ఒక దొడ్డన గారికి వెళ్తుంది.
సరే, నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాను.
అప్పుడు ఆ ఎమ్మెల్యేకి చెప్పినాము, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి చెప్పినాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే పట్టించుకోలేదు అక్క దీనికి.
అవును, అర్థమైతుంది ఇప్పుడు మీ బాధ, ఎంత బాధపడుతున్నారో. ఎన్ని గవర్నమెంట్లు వచ్చి మారినా కూడా మా సమస్యలు తీరలేదనేది చెప్తున్నారు.
మేము మీనాక్షి నాయుడు వచ్చినప్పుడు చెప్పాము, సాయి ప్రసాద్ రెడ్డి వచ్చినప్పుడు చెప్పాము, మీనాక్షి నాయుడు వచ్చినప్పుడు చెప్పాము, సాయి ప్రసాద్ రెడ్డి అన్న వచ్చినప్పుడు చెప్పాము, ప్రతి ఒక్కరికైతే చెప్పాము. మా ప్రతి ఒక్క ఎమ్మెల్యే రెస్పాన్స్.
సర్పంచ్ గారితో రెండు మాటలు మాట్లాడి, అందరు నిలబడండి, అందరు నిలబడండి, నిలబడండి.
నిలబడి నిలబడి. ఈరోజు బల్లెక్కలు ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి గుడిసె కృష్ణమ్మ గారికి, అలాగే వాళ్ళ టీంకి స్వచ్ఛంద భారత్ కోసం ఈరోజు వాళ్ళ టీం మన ఊరికి రావడం జరిగింది.
స్వచ్ఛ భారత్.
అందులో భాగంగానే ఈ రోజున వాళ్ళు పరిశుభ్రత మీద కేంద్రీకరించి ఈరోజు రావడం జరిగింది. అందులో భాగంగానే ఊర్లో సమస్యలు కూడా ప్రజల ద్వారా నేరుగా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మరి జగన్ గవర్నమెంట్లో సంక్షేమానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం వల్ల మాకు పంచాయతీకి నిధులు రాలేదనేది మొత్తం వాస్తవమైనటువంటి విషయమే. ఆ తర్వాత వచ్చినటువంటి నిధులలో ఏదైతే ఎన్ఆర్జిఎస్ నిధులలో దాదాపుగా 17 లక్షల రూపాయలతోన మరి అందులో అనుగుణంగా మాకు 15th finance నుంచి వచ్చేటువంటి 5 లక్షల రూపాయలు కేటాయించి దాంట్లో కాలువలతో సహా 3 రోడ్లు వేయడం జరిగింది. ఇదే విషయాన్నే ఇంతకుముందు ఉన్నటువంటి జగన్ ప్రభుత్వంలో కూడా జేజేఎం ద్వారా ఈ ఊర్లో అధికంగా నీటి సమస్య ఉన్నదనేది వాస్తవమైనటువంటి విషయం. ఆ విషయాన్ని మేము మాజీ ఎమ్మెల్యే గారు తీసుకుని వెళ్తే ఆయన కూడా అనుకూలంగానే స్పందించి దాదాపుగా 1,17,00,000 రూపాయలు జేజేఎంలో పెట్టడం జరిగింది. కానీ అటువంటి కార్యక్రమం ఏదైనా ఆ వర్క్ చేయాలంటే A1 class కాంట్రాక్టర్లే వాళ్ళు మోయాలి, మాము మోసేకి ఉండదు. అప్పుడు ఏమైందంటే జగన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి టెండర్లు పిలవలేదు, కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇంకా టెండర్లకు పిలవలేదు. దాని కారణంగానే ఊర్లోన నీటి సమస్యని తీర్చలేకపోతున్నాం. ఈ నీటి సమస్యని తీర్చాలంటే ఖచ్చితంగా జేజేఎం అన్నా మాకు శాంక్షన్ కావాలా, లేదా అటు లేని పక్షంలోన MPP grant, MLA grant, MP grant దాదాపుగా ఒక 50 లక్షల రూపాయలు మంజూరు చేస్తే తప్ప మేము నీటి సమస్యని తీర్చలేని పరిస్థితి. ఒకవేళ ఒక 15th finance కావచ్చు, ఒకవేళ నెక్స్ట్ వచ్చే 16th finance నుంచి కావచ్చు, మేము సాధారణంగా ఒక 150 ఇళ్ళకు 200 ఇళ్ళకు మాత్రమే కేటాయించగలుగుతాం. ఆ బడ్జెట్తోన కాలువలు, అలాగే బోర్లు, ఏమైనా వాళ్ళ శాలరీ కావచ్చు, ఇటువంటివన్నీ జరపాలి కాబట్టి మొత్తం అమౌంట్ని తీసుకొని పోయి నీటికినే కేటాయించలేకపోతున్నాము. ఇంకోటి దాదాపుగా ఏమంటే ఈ పైపులు దాదాపుగా 30 ఏళ్ళ క్రితం వేసినటువంటివి, వాటి లైఫ్ టైం ఎక్స్పైర్ అయిపోయింది. మార్చాలంటే మొత్తం మార్చాలా, లేదు మేము అక్కడక్కడ వీటిని తుంచి వేస్తానంటే మాత్రాన వేసినా కూడా ప్రజాధనం వేస్ట్ అవుతుందే తప్ప దాని నుంచి ఎటువంటి పరిష్కారం కాదు. ప్రజలకు ఏమంటే వాళ్ళకు నీళ్లు రాలేదనే వాస్తవం వాళ్ళకి తెలుసు, వాళ్ళ బాధ అనుభవిస్తున్నారు. ఆ బాధకు 100 రెట్లు నేను కూడా అనుభవిస్తున్నా. కానీ ఏం చేయాలా, ఇది మా పరిధిలో ఎంత ఉంటుందో అంతవరకే నేను ఫైట్ చేయగలుగుతున్నా. ఈ విషయాన్ని ఏ పార్టీలకు అతీతంగా అందరి దగ్గరకు తీసుకొని వెళ్ళి వాళ్లకు స్టేట్మెంట్ ద్వారానో పేపర్ ద్వారానో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, నేను నా స్వతహా గ్రామానికి కట్టుబడి ఉన్నాను కాబట్టి గెలిచిన వెంటనే అధికార ఎమ్మెల్యే ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యే గారికి కూడా, పార్థసారథి గారికి కూడా మేము చెప్పడం జరిగింది. ఆయన కూడా వస్తే చేస్తామని హామీ ఇచ్చినారు. కానీ ఇంకా అది కొనసాగలేదనేది మా బాధ. ఈ విషయం కూడా అక్క దగ్గర కూడా చాలాసార్లు చెప్పాను, అక్క కూడా చలించిపోయింది. కానీ అక్క కూడా మాట్లాడడానికి అక్కడ బడ్జెట్ రిలీజ్ చేయాలి కాబట్టి ఇది వెంటనే ఆవేశంతో నేను ఏదో ఊగిపోయి ఏదో చెప్పేది కాదు. మీరు ఏదన్నా అడిగితే రాదు అని చెప్పే 2 నిమిషాల పనే. అది నాకు కూడా బాధే, ఎందుకంటే మేము ఒక రాజకీయ నాయకుడు కూడా ప్రజల యొక్క మంచి కోసమే వస్తుందనే చెప్పాలా. ఇప్పుడు ఈ 150 ఇండ్లకు ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసినాం. 15th finance నుంచి ఉండే గతి తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొన్ని వాళ్ళకు కూడా రావాలా, వాళ్ళు పెట్టాలా, అప్పుడే తప్ప తర్వాతనే వచ్చేది ఏదైనా కానీ అంత తొందరగా ఏది అవ్వదు. అక్కకు కూడా సమస్యలు విన్నవిస్తున్నాము, అక్క కూడా మెన్షన్ చేసుకుంటుంది. ఏదైనా వస్తే పెట్టాలనే ఆలోచనలోనూ అక్క కూడా ఉంది. ఇక్కడ ఎవరికి వ్యతిరేకంగా ఎవరు లేమమ్మా. ఖచ్చితంగా ఏదో సాధ్యమైనంత వరకు నా శాయశక్తులు ఎంత ఉందో ఈ ఊరికి ఎంత చేయాలో అంత చేసి వెళ్తాను. గతంలో కూడా మెయిన్ రోడ్డు మీద దాదాపు ఒక 4 రోడ్లు రస్తాలు లేవు. అసలు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే జనం. బాధ్యత కూడా ఉండాలా ఖచ్చితంగా, హక్కులోటే కాదు బాధ్యతలు కూడా ఖచ్చితంగా ఉండాలి. బాధ్యత ఉన్నప్పుడే గ్రామాలు మారుతాయి తప్ప ప్రభుత్వం మీద అన్నిటిని రుద్దొద్దండి. దయచేసి మీరు కూడా సహకరించండి. మీరు సహకరిస్తేనే మేము సహకరించిన దానికి ప్రతిఫలం వస్తుంది తప్ప అరకొర సమస్యలతో మనం ఇట్లా సతమతమవుతాం. మీరు సహకరించాలా, మేము సహకరించాలి. అప్పుడే గ్రామంలో సస్యశ్యామలంగా ఉంటుంది. ఎక్కడ ఈ ఊర్లో ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగానే పనులు జరుగుతున్నాయి. అది సంతోషకరమైన విషయము. వేరే గ్రామాల్లాగా కొట్లాడుకునేది, పార్టీలు వాళ్ళకి చేయొద్దు, వీళ్ళకి చేయొద్దు, వాళ్ళకి పథకాలు ఇవ్వద్దు అని ఎక్కడ లేదు. ఎన్ఆర్జీఎస్ వర్కులు కూడా సక్రమంగా అమలు అవుతున్నాయి. ఎక్కడ కూడా అవినీతికి మార్గమే లేదని చెప్పేసి సగర్వంగా మేడం గారికి, అక్క గారికి, అందరికీ ఈ మీడియా ద్వారా అందరికి తెలియజేస్తున్నాను. సహనం ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజున నేను కాకపోయినా ఇంకో మంచి సర్పంచ్ వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా అది ఆల్రెడీ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ముందు కదులుతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా వీటి మీద దృష్టి సారిస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరు పార్టీలు బలమైన రెండు పార్టీలు కాదని చెప్పేసి ఇండిపెండెంట్ గా వేసినటువంటి మిమ్మల్ని ప్రజలు నమ్మి ఓట్లేసినారు. మీరు ఇచ్చిన హామీల్లో ఏమైనా నెరవేర్చారా గ్రామానికి?
దాదాపుగా ఒక 50% పనులు, 60% పనులు నెరవేర్చిన, ఇంకా 40% పనులు నేను నెరవేర్చలేదని వాస్తవం విషయం. అది కూడా ఎందుకంటే ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ వర్కుల్లో ఖచ్చితంగా నిజాయితీ అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి మ్యాండేజ్ పెంచుతామని చెప్పేసి 300, 200 ఉన్న మ్యాండేజ్ని ఈరోజు దాదాపుగా 500, 600 మందిని మేము పనికి వెళ్ళగలిస్తున్నాం. రెండోది, ఎక్కడైతే రోడ్లు ఎక్కడైతే అడ్డంగా ఉన్నాయో ఆ రోడ్లని ఎక్స్టెన్షన్ ఖచ్చితంగా అమలు చేసినాం. ఇప్పుడు కావాలంటే మీరు లైవ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకోటి, మనం ఈ లైన్లు ఏదైతే కరెంట్ లైన్లు అడ్డం ఉన్నాయో వాటిని అమలు చేసినాం. ఒక స్కూల్ 2.5 కోట్లతో కట్టించినాం.
అక్కడ వాటర్ ఇప్పించుకోము.
అక్కడ ఏవి అవినీతి జరగలేదు. కొన్ని పెద్ద పనులు, ఇప్పుడు కాలాయలు సమస్య, వాటర్ సమస్య అధికంగా ఉంది. ఇది మనము ఏదో పంచాయతీ ఫండ్ నుంచి తీర్చేదైతే కాదు, ఇది వాస్తవమైన విషయమే. దీంట్లో మేము ప్రయత్నిస్తూ విఫలమవుతున్నాము. ఖచ్చితంగా పోయే లోపల ఏదో ఒకటి సాధించి దానికి మార్గం కనుక్కుంటాం.
మీ ప్రత్యక్షంగా మీ ఎదురుగా చెప్తున్నారు కదా మీ గ్రామస్తులే, ప్రభుత్వాలు మారినా ప్రజాప్రతినిధులు మారినా మా సమస్యలు మారడం లేదని చెప్పేసి దీనిపైన ఏం చెప్తారు?
అవును, ఇప్పుడు ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేది ఆర్థికంగా ముడిపడి ఉన్నది. ఇప్పుడు మన అందరికి తెలుసు, వాస్తవమైన విషయం ఏంటంటే సంక్షేమ పథకాలకు పోయిన మా 4 ఏళ్ళు కేటాయించినారు. అభివృద్ధికి అంటూ అమౌంట్ అంటూ ఎక్కడ రిలీజ్ చేయలేదు. ఇప్పుడు ఆడ బ్రిడ్జ్ అడిగినారు వీళ్ళు, ఎన్నో ఏళ్ళు, దాదాపుగా 30 ఏళ్ళ నుంచి అడుగుతున్నారు. ఆ బ్రిడ్జ్ కట్టాలంటే దాదాపుగా 14 లక్షలు, 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ 14-15 లక్షల రూపాయలు 15th finance అన్న రిలీజ్ అవ్వాలా, లేదంటే ఎంపీ గ్రాంట్ అన్న రిలీజ్ అవ్వాలా, ఎంపీపీ గ్రాంట్ అన్న రిలీజ్ అవ్వాలా? అక్కడ అసలు అమౌంటే రాకపోతే ఏ దాంట్లో పెట్టాలి? ఇప్పుడు చేయాలని నాకు ఉంది. ఇప్పుడు అది పోయినసారి గడప గడప ప్రోగ్రామ్ లాస్ట్లో మన ఊరికి రావడం జరిగింది. 5 లక్షల రూపాయలతో ఎవరు టెండర్ వేయడు, ఎందుకంటే నష్టపోతే ఎవరు వేయరు. అది 15th నుంచి చేయాలన్నా కూడా అంత బడ్జెట్ దానికి కేటాయించలేరు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి చెప్తే ఏంటంటే వేయలేదు అనేది ఉంటది. ఎవరికైనా నానైనా అంతే అనేది. ఇప్పుడు పలానా ఎమ్మెల్యే చేయాలనేది ఉంటది.
మీకు మీడియా వాళ్ళకి చాలా కొద్దిగా విజ్ఞాపన చేసుకుంటారు మీడియా వాళ్ళకి.
ఒక్క నిమిషం మాట్లాడండి.
ఉండు, ఆయన మాట్లాడు.
ఇది జరుగుతున్న వాటి వాస్తవమే. పైప్ లైన్ చేంజ్ చేయాలనే ఉంది. కొత్త పైప్ లైన్ వేస్తే తప్ప ఈ అటాచ్మెంట్ అవన్నీ చేస్తున్నాం. దానివల్ల డబ్బులు ప్రజాధనమే వేస్ట్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్లోనే వచ్చేదే ఇంకో 2 సార్లు పడుతుంది. ఆ డబ్బులు తీసుకొని పోయి వారంకి ఒకసారి కాలు క్లీన్ చేయించే నాకేం పెద్ద పని కాదు. అదే డబ్బుతో వేస్తే కనీసం ఒక 150 ఇండ్లు నీళ్లు తాగుతాయనే ఉద్దేశంతో దాన్ని ఆపినాను. 3 నెలలకు ఒకసారి వాస్తవమే చేస్తున్నాము. ఈరన్నా ఉన్న కాడ ఏదైనా ఫోన్ చేస్తే పోయి కాడ చేయాలంటే చేస్తున్నాడు ఆయన కూడా. ఇదేం దాచిపెట్టే విషయం కాదు. వాళ్ళకి నెల నెలకైతే చేయడం లేదు. 3 నెలలకు ఒకసారి ఆదంలో నుంచి తీసుకుని వచ్చి కాంట్రాక్ట్ ద్వారా అంత క్లీన్ చేయించేసి వెళ్తాం. ఇక ఈరన్న ఉండి ఎక్కడైనా ఏదైనా స్టక్ అయినా ఆయన పోయి చేయడము ఏదైనా ఉంటే చేస్తున్నాడు. అంత ఊరంతా ఆయన ఇద్దరు చేయలేరు కాబట్టి పడతా ఉన్నమాట వాస్తవమే. జనాల కొన్ని సమస్యలు తీర్చలేకపోతున్న దానికి నాకు కూడా 100 రెట్లు బాధగానే ఉంది. త్వరలో నా సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఏదైతే వాగ్దానం ఇచ్చినానో 90% అని అమలు చేసి నా పదవి నుంచి నేను వైదొలిగే అవకాశం ఉంది కాబట్టి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం. ఎందుకంటే ఒకరి ద్వారానే డెవలప్మెంట్ జరగాలని కాదు, ఏదో ఎక్కడైతే మళ్ళీ ఒకవేళ ఛాన్స్ ఉంటే, ఒకవేళ మనం అవకాశం ఉంటే మళ్ళీ ప్రయత్నం చేస్తాం. మనం గవర్నమెంట్లో ఉండని ఉండకపోని అధికారుల దగ్గర చుట్టూ తిరిగైనా సరే వాళ్ళ కోసం మళ్ళీ పనిచేస్తా అని చెప్పేసి మాట.
నా పేరు లోకేష్, బల్లెకల్ గ్రామ సర్పంచ్.
వచ్చినారు దాదాపు అంటే 6 లక్షలు 7 లక్షలు ఛాన్స్ అయిందని వచ్చినారు. ఆ గ్రాంట్ వచ్చినప్పుడు ఇది విడిచిపెట్టి ఎక్కడో వేరే సైడ్ వేసినారు. అది వాస్తవమా? వాస్తవమా కాలేదు? ఇంతమంది అడగమను, వాస్తవం కదా?
ఎప్పుడు
ఇది ఎప్పుడు నీరు సంవత్సరం ఇలాంటి వచ్చినప్పుడు అక్కడ మోరు కట్టండి, పైన మోరు సైడ్ కడతాము అని చెప్పినారు. మా ఊర్లో వచ్చేసి అది కాంట్రాక్ట్ మోసే వాళ్ళకి డబ్బు లేక ఎవరు కాంట్రాక్ట్ మోయలే, పేద తొమ్మిది వాళ్ళు వచ్చినారు, కాంట్రాక్ట్ కూడా మోసుకుంటున్నాము ఇవ్వండి అని చెప్పినారు. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదైనా కానీ గ్రామంలో ఏది జరిగినా గ్రామ సర్పంచ్దే ఉంటుంది బాధ్యత. అప్పుడు వచ్చినప్పుడు మా వల్ల కాదు, వేరేది మోయండి, వేరే వాళ్ళకి ఇవ్వండి అంటే కాంట్రాక్ట్ మోస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్ పెడతారు. మీరు అలాంటప్పుడు ఇప్పుడు ఏదో వస్తాము ఏదో చేస్తామనేది సమస్య కాదు, రైతులు ఏం అడుగుతున్నారు దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు నేను ఉంటాము, మేము ఆ రోజు సర్పంచ్ గ్రామాన్ని నేను కూడా కాదు, మొత్తం ఊరు గ్రామాన్న గ్రామ
7 లక్షలు కాదు
అదే
సర్పంచ్లో అంటే మా మంచి వ్యక్తి మంచి మనిషి అని ఓటేసి గెలిపిస్తున్నాం ఆ రోజు. మరి మిగతా పార్టీలకి వెళ్ళే నీకు ఇండిపెండెంట్కి వేసినాం, అది అర్థం చేసుకుంటున్నారా? కాదు. ఆ రోజునంత చెప్పేది ఒకటి, ఇప్పుడు చెప్పేది ఒకటి విషయం ఉంది. ఆ రోజు గ్రాంట్ వచ్చినప్పుడు మీరు ఏం చేసినారు అది ఒకటి సమాధానం చెప్పండి అంతే.
5 లక్షల రూపాయలతో అసలు ఆ గడప గడప ప్రోగ్రామ్ లో లాస్ట్ ఒకటి
కాంట్రాక్ట్ పెద్ద తుమ్మల వాళ్ళు వచ్చినారు, ఆ వచ్చినప్పుడు గడప గడపలు అడిగినాము, కాంట్రాక్ట్ వచ్చిందని మేము కూడా పెట్టి వీడియో
ఉంది ఉంది
మాకు కూడా
తీసుకొని వీడియో దగ్గర మాట్లాడినాము.
ఉంది ఉంది.
మాట్లాడినప్పుడు ఏమన్నారు, అయిపోయింది ఇంకా వారంలో మోరీ అయిపోతుందని చెప్పినారు.
ఏం నీకే ఇస్తా, 7 లక్షలు మంజూరు చేస్తా, 15th నుంచి
నేను అడిగితే వారానికి ఒకసారి ఇస్తున్నారు.
కాదు, పోయిన గవర్నమెంట్ లో 10 లక్షలు శాంక్షన్ ఇచ్చింది లాస్ట్ లో, కానీ
వారానికి ఒకసారి నేను 10 రోజులు పట్టుకుంటా 20 రోజులు పట్టుకుంటా అవుతుందా నీళ్ళు కావు కదా.
సరే సరే,
ఆగిపోయింది.
ఒక పని చేయి, ఎక్కడైతే లీకేజ్ పోయినా వెల్డింగ్ చేసి పెట్టు.
ఉండు
వాళ్ళిద్దరు కాదు కదా మాకు.
7 లక్షల రూపాయలు లీకేజ్ లేనప్పుడు
సరే సరే పెద్దాయన, ఇప్పుడు గతం అయిపోయింది.
మొన్న వర్షం వచ్చింది అక్క, ఎక్కడ దాకా పేరుకుపోయింది అక్క. అక్కడ పెట్టి నడుస్తున్నాము.
రోడ్డు ఏది మీకు?
ఇదే ఇదే రోడ్డు ఇట్లా ఆయన ఇడిచినాడు కాబట్టి ఇట్లా వెళ్తున్నాం అక్క.
ఇప్పుడు ఇదేనా మీరు చెప్పేది?
అది బంద్ చేస్తే మాకు రసం లేదు అసలు.
అది బంద్ చేస్తే కనుక దీంట్లోనే వెళ్ళాలి.
పొలాలకి నెమిలికలకి దీనికి
ఆ రోజు వచ్చి మాట్లాడుతున్నారు.
చెప్పారులే, మీరైతే చాలా సార్లు చెప్పారు.
చిన్న బండికి పెద్ద బండికి అట్లా పోతే కనుక
మా జెండా లోపల.
అదే పెన్షన్ నేను చెప్పేది విను. సచివాలయంలోన సదరంకి అప్లై చేయండి. వాళ్ళ ఫోన్ ఏం చేస్తారు? సచివాలయం
చేసిన మనిషి రాకలోటి ఏ ఒకటి ఉంటే ఎట్లా అవుతుంది అది? ఎన్ని రోజులు కోపడి తీస్తారమ్మా ఇది?
ఏమ్మా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
ఇప్పుడు చెప్తే అయిపోయా కదమ్మా, మీరు ఇప్పుడు చెప్పండి.
అదే వడ్డేగేరి అంటారు అదేనా? 2 గంటలు అసలు కనిపివా? సర్లే ఇంకొకసారి పెట్టండి మళ్ళీ సదరంకి. అది క్లోజ్.
అంటే కర్నూలు.
కూడా అది పని అవ్వట్లేదు.
దారుణంగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు నీళ్ళు అక్కడి నుంచి ఇట్లా ఫ్లో అవుతున్నాయా? మరి ఇక్కడ ఒక డ్రైనేజ్ అయిపోయింది.
అదే అక్క, మనం మొన్న వచ్చినప్పుడు
రోడ్ అయితే ఇది ఒక డ్రైనేజ్ అవుతుంది అక్కడ.
పోవాలంటే హెవీ బడ్జెట్ అవుతుంది అక్క, చాలా లాంగ్.
కాదు కాదు, ఈ ప్లేస్ కి అటు సైడ్ పోవడానికి లేదా?
ప్లేస్ లేదు.
అట్లా ఇట్లే పోవాలి.
ఓన్ ప్లాట్లు ఉన్నాయి. ఇది ఇట్లే సార్, దీనికి ఇట్లా పోతుంది.
డ్రైన్ వేసినాం అక్క, ప్లాట్లకి రస్తా ఇడుచుకున్నారు అక్క, మీకు ఇల్లు కట్టుకున్నారా? ఇల్లు.
పెద్దది పెద్దది అది డ్రైనేజ్ కష్టం, మేము వంగే కూడా. ఇది ఒక రోజులో కాదబ్బా, సంవత్సరం అయింది. అట్లా ఎట్లయితది? ఇక్కడైతే బాగా కనిపిస్తుంది వాటర్ పైప్. రోడ్డు పగిలిపోయింది ఎట్లా? అన్న నమస్తే, మీ ఊరు స్వచ్ఛ మీకు చేస్తుంది తగలే. రమ్మని చెప్పింది. రండి, చెయ్యొద్దు రండి. ఎంట్రన్స్ అబ్బా, అందరూ కలిసి చేయండి, క్లీన్ చేయండి. రా. ఇది నీదేనా షాపు? రెడ్డి, టిఫిన్ తింటారా? ఏం డ్రైన్?
గలీజ్ గలీజ్ అంతా ఉండేదానికి పుట్టేదానికి వాసన.
అరే అడిగా బస్సు. ఇప్పుడు అక్కడ ఆ ఇంటి నుంచి ఇక్కడ కలపడానికి ఏమీ లేదు.
లేదా మేడం, అవి ఎక్కువ వచ్చేనే వాళ్ళు ఏమన్నా ఏమో.
అన్ని
లేదా, పైప్ వేశారు.
పైప్ వేసారా?
అది నిండినప్పుడు కొంచెం ఎక్కువ వస్తుంది అంతే, ఎక్కువ ఏం లేదు. మాకు అదే ప్రాబ్లం మేడం, మాకు సన్నకాలం ఉంది చాలా ఇబ్బంది.
ఇదేనా?
ఇది లోడు తట్టుకుంటుంది మేడం.
ఏం లేదక్క, ఇది ఇప్పుడు ఇక్కడ నుంచే కదా ఒకటి వీడియో చూసాము, కింద డ్రైనేజీ పైన వాటర్ పోతుంది అని చెప్పి. అదే ఈ ఊర్లోనే కదా.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది? పెద్ద అధికారుల దృష్టికి తీసుకొని పోయి చేపించే బాధ్యత మాది కాబట్టి.
ఇట్లా సత్తాలు అక్కడ
అంటే ఇట్లా పోదా?
ఇదే ముచ్చుకుంటుంది మేడం. చెత్త వచ్చి ముచ్చుకున్నప్పుడు పైకి ఎక్కువ మామే ఈరానికి ఏమన్నా ఎప్పుడైనా చెప్పి మేమే తీపిస్తాం అనమాట. ఇటు పక్కన వాళ్ళు ఈ వాసన తట్టుకోలేక ఏమన్నా ఇస్తాం.
సెక్రటరీ లేదా?
అదే దీన్ని చేయండి మేడం.
వాళ్ళని రమ్మను, ఇది సరే.
ఇది మాకు పడినంత కానీ రోడ్డు కావాలా మాకు నేడు ఆ వంక పోయేటట్లు చెప్పి.
ఇప్పుడు ఆడ చూసాం కదా.
ఆ వంకకి ఇట్లా అన్ని తీసిమంటే కానీ తీస్తారు మా వాళ్ళు. ఎట్లదేమ్మా?
బాబు.
పైపా నీళ్ళు వస్తుందా?
నీళ్ళ పైపు మేడం అది.
Same scene, same scene repeat.
మరి దానికి బోగాన్ని పెట్టి తోడుకోవాలి మేడం నీళ్ళు. దీన్ని పెరికేసి
ఇప్పుడు దీన్ని ఎందుకు కుప్పినారు? ఈడ మీరు పట్టుకునే
కిందకి నీళ్ళు రావు మేడం, ఈడ
ఓహో, అటు సైడ్ నీళ్ళు పోవు.
వచ్చేది రవీంద్ర వస్తావు, ఈడు ఉచ్చుకుంటే రవీంద్రన పడతావని నాలుగు రెండు ఇళ్ళు పట్టుకుంటారు అంతే. ఇవి నీళ్ళు పట్టుకున్నారు. ఆటి వరకు ఉన్నాయి మేడం ఇండ్లు. మాకు నీళ్ళు రావు, దీంట్లోనే రావాలి మరి డ్రైనేజ్.
చాలా
న్యాయము మాకు ఆదాయం అనేది.
తీసుకున్నా.
ఈ అన్న ఇప్పుడు ఏమో మా పాప వచ్చేదంటుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అక్క ఇట్లా ఈ పరిస్థితి?
10 ఏళ్ళు అయినా ఇట్లే ఉంచు.
ఆ?
మాది సర్పంచ్ అయినప్పుడు వేసిన కుళాయిలు ఏం కాదు నాన్న చెప్తాను, దాంట్లో మాట్లాడేది.
ఎన్ని సంవత్సరాలు?
ఈ దాటిన తర్వాత వంక కదా.
మాకు వచ్చిన.